సార్వత్రిక ఎన్నికలయ్యాక నెల్లూరును నందనవనంలా స్మార్ట్ సిటీగా మార్చడమే నా ఏకైక ధ్యేయంగా పనిచేస్తానని పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని యాభై డివిజన్లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, సిటీ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ లు సంతపేట మార్కెట్ సెంటర్లో ప్రచారం ప్రారంభించి వాడవాడలా ప్రచారం సాగించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే విద్యా కేంద్రంగా విరాజిల్లుతున్న నెల్లూరు పరిశుభ్రతకు, పచ్చదనానికి మారు పేరుగా అవతరించడానికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కొంచెం వెనకన కెమెరా సార్. రేపా వెనకొచ్చాయి.
కొంచెం దించవా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆనం చెంచు సుబ్బారెడ్డి గారి మార్కెట్కి రావడం జరిగింది. ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా నేను, అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, ఖలీల్ అహ్మద్ గారు, మేయర్ స్రవంతి గారు, ఆనం జయకుమార్ రెడ్డి గారు, సుధీర్ కుమార్ రెడ్డి గారు, అందరం కూడా, మధు, అందరం, హనుమా హను హనుమారెడ్డి, అందరం కూడా ఈ యొక్క మార్కెట్కి వచ్చి ఇక్కడ స్థితిగతులన్నింటినీ కూడా ఆకలింపు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిన్న బజార్ నుంచి ఇక్కడికి మార్చినటువంటి ఈ యొక్క మార్కెట్ మార్కెట్ యార్డ్ కమిటీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు షాపులున్నాయి. ఈ యొక్క రెండు వందల ఎనభై ఆరు షాపులు కాకుండా రైతు బజారు కూడా ఉంది. రైతు బజార్లో ఉన్న షాపులన్నీ నిరుపయోగంగా ఉన్నాయి. మన ప్రభుత్వంతో మాట్లాడి మన ఈ యొక్క మున్సిపల్ కమిషనర్తోనూ, ఆ తర్వాత special chief commissioner, special chief secretary Srilakshmi గారితో కూడా మాట్లాడి ఆ నిరుపయోగంగా ఉన్నటువంటి రైతు బజార్ షాపులు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఉపయోగంలో పెట్టేటటువంటి ఏర్పాట్లు చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క మార్కెట్లో ఉన్నటువంటి డ్రైనేజీ సదుపాయాలు కానీ మిగతా సదుపాయాలు ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పించాలో, క్లీన్లీనెస్, శుభ్రత అన్నటువంటిది ఎలా చేయాలి, ఈ యొక్క మార్కెట్నన్నింటినీ మార్కెట్ అంతా కూడా ఆధునీకరణ చేస్తాము అన్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తూ ఉన్నాను, చేస్తామని హామీ ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క పక్కన ఉన్నటువంటి రెండు ఎకరాల భూమిని కూడా మార్కెట్లోకి ఉపయోగంలోకి తీసుకొస్తామని, అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మన కార్పొరేషన్తో మాట్లాడి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తాం. అక్కడ అవసరమైనటువంటి భవంతులు కూడా కట్టిస్తాం, షాపులు కూడా కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఈ మార్కెట్ని మంచి అభివృద్ధి, బాగా అభివృద్ధి చేస్తామనని, దీన్ని మన దేశీయ స్థాయిలోనే అంతర్జాతీయ స్థాయిలోనే ప్రమాణాలు పాటిస్తూ ఈ మార్కెట్ని అభివృద్ధి చేస్తామనని హామీ.
సిద్ధం సభ ప్రారంభించారు కదా, ఎలా?
చంద్రబాబు నాయుడు విషయంలో చెప్పు.
ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి అన్ని షాపులు, అందరి వ్యాపారవేత్తలందరినీ కూడా కలవడం జరిగింది. కలిసి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ముగ్గురు తెలుసుకొని వాటిని భవిష్యత్తులో పూర్తి చేయడానికి, ఆ సమస్య లేకుండా ఉండే విధంగా చేస్తామని కూడా అందరికీ వ్యాపారవేత్తలందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది.
కాంట్రవర్సీ ఏదైనా అడిగితే కాంట్రవర్సీ అడిగితే కాంట్రవర్సీ అడిగితేనే వార్త.
అదేవిధంగా కార్పొరేషన్ సైడ్ నుంచి ఇక్కడంతా కూడా క్లీన్గా ఉంచే విధంగా కూడా దానికి సంబంధించి చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి ఈ ముగ్గురికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా వ్యాపారవేత్తలందరూ కూడా నేను కోరుకుంటున్నాను.
నాకు ఏదైనా అడగ ఏం అడగ సిద్ధం సభ ప్రారంభించారు కదా, ఎలా ఉంది? చంద్రబాబు నాయుడుకి తిట్టాలా?